కేడి ఈరోజు వాడికి ఆఖరి రోజు కావాలి, నేను వదలనురా అని చెప్పేసి జేడి ఉగ్ర రూపంలో అలా వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు మేనన్ ఈ విధంగా విక్కీతో అంటాడు, నువ్వు ఇక్కడుంటే నా దగ్గర సేఫ్గా ఉన్నట్టే, కంగారు పడకు బ్రో, ఎందుకంటే నేను ఉన్నంత వరకు ఆ జేడి దరిదాపులా కూడా రాదు. అలా అని చెప్పేసి నీ ఎంజాయ్మెంట్ నువ్వు చేస్తూనే హ్యాపీగా డ్రింక్ why. ఇక ఎలాగైనా ఆ జేడి విసికెక్కి తిరిగి తిరిగి దారి తన వైపే పోతుంది. అంతేకాదు ఈ మీనన్ తొవ్వ తొక్కాలంటే అరిచేతుల ప్రాణాలు పెట్టుకోవాలి ఆ జేడి కేడి. ఈసారి మాత్రం ఇక నిన్ను ఏం చేయడానికి కూడా చిన్న దారి కూడా దొరకకుండా చేశాను. అయినా హోమ్ మినిస్టర్ కొడుకంటే ఇక్కడ మేనన్ ఖచ్చితంగా ఉండాల్సిందే కదా. Thank you bro, నీలాంటి వాడి సపోర్ట్ ఉంటే నేను ఏదైనా ఎంజాయ్మెంట్ చేయవచ్చు. ఇలాంటి ఎంజాయ్మెంట్లు చాలా తక్కువ బ్రో. ఎలా అయితేంది, నువ్వు ఇంతకంటే ఎంజాయ్మెంట్ చేయడానికి నీకు సిద్ధంగా చేశాను అని విధంగా మేనన్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అనుకున్నట్టుగానే రమ్య సిగ్నల్ కట్ చేస్తుంది. ఇక తాయారు భయపడుతూ ఉంటుంది. అరే ఆ జేడి కేడి అన్నట్టుగానే నిజంగానే నా కొడుకు శవంలాగా మారు. అక్క నువ్వు అలా ఆలోచించకే, ఎందుకంటే అది నిజమే కావచ్చేమో. ఏంట్రా నువ్వు ఆలోచించే ప్రకారం చూస్తూ ఉంటే నిజంగానే ఆ జేడి చేతిలో మా నల్లుడు టపా కట్టేసేలా ఉన్నాడు. ఒరేయ్ ఏం మాట్లాడుతున్నావురా, నా కొడుకు చావు కోసమని ఎదురు చూసినట్టు నీ అపశకున మాటలేంటిరా? అక్క ఎప్పుడైనా నేను చెప్పిన విన్నవానే? ఈసారి నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది ఏంటి తెలుసా, ఖచ్చితంగా అల్లుడు ఆ జేడికి చిక్కుతాడు, శవంలాగా తేలినట్టుగా అనిపిస్తుంది ఒరేయ్ అనే విధంగా వెంటనే తాయారు విక్కీకి ఫోన్ చేస్తూ ఉంటుంది. కానీ Vicky phone number switch off అయి ఉంటుంది కదా, మీనన్కి కాల్ చేస్తుంది. మీనన్ ఫోన్ చేస్తుండగా not reachable అని వస్తూ ఉంటుంది. మళ్ళీ ట్రై చేస్తుంది. ఏంటి మీనన్ ఫోన్ కలవట్లేదు, ఏమైంది? అరే నువ్వు అన్నట్టుగానే ఏదో నాకు భయంగా ఉందిరా, ఏదైనా చేశారేంటి? అక్క నాకెందుకో భయం అనిపిస్తుంది నువ్వు అన్నట్టు. అక్కక్క మళ్ళీ ఒకసారి చేయవే అని అనేసరికి మళ్ళీ మీనన్కి ఫోన్ చేస్తుండగా సిగ్నల్ కట్ అయినట్టుగా వస్తూనే ఉంటుంది. ఇక జేడి ఇంకో అవతారానికి వెళ్తుంది. ఎందుకంటే మీనన్ ఉన్న స్థావరాన్ని తెలుసుకొని అక్కడికి వెళ్తుంది జేడి కేడి. కాకపోతే ఇక్కడ కేడి ఒక లేడీ గెటప్ ప్రకారం అక్కడి ఎంటర్ అవుతాడు. అదే సమయానికి విక్కీ టెర్రస్ పైన ఉంటాడు. ఒక్కసారిగా కేడి గాజులు వేసుకొని అలా గలగల శబ్దం వినిపిస్తాడు. ఏంటి ఇక్కడ మత్తెక్కించే అమ్మాయిలు కూడా ఉన్నారా? అబ్బా బ్రో చెప్పలేదే, ఎలాగైనా సరే ఈ మందుకు ఆ కిక్కుకు బాగుంటుంది, వెంటనే దాన్ని తీసుకొచ్చుకొని ఇవాళ నేను అనుభవించాల్సిందే అనే విధంగా వెంటనే మీననికి తెలియకుండా కిందికి వస్తాడు. ఇక కేదార్ మాత్రం ఆ గాజుల శబ్దం వినిపించుకుంటూ అలా విక్కిని బయటికి తీసుకొస్తారు. ఒక అడవిలోకి తీసుకొచ్చిన తర్వాత ఒక్కసారి జేడి తన ఉగ్ర నరసింహ రూపాన్ని చూపేస్తుంది. వెంటనే అది చూసిన విక్కీ షాకింగ్గా చూస్తూ ఉంటారు. నన్ను మోసం చేస్తారా? కావాలని ఇప్పుడు నన్ను ఇక్కడికి రప్పిస్తారా? నువ్వున్నది ఎక్కడ తెలుసా జేడి? ఎక్కడ తెలుసా? మీన స్థావరంలో. అదేరా, నేను మీన స్థావరంలో ఉన్నాను తెలుసు, నీ ప్రాణాలు నేనిప్పుడు యమపురికి పంపిస్తాను కూడా తెలుసురా. ఎందుకంటే ఒక్కొక్క ఆడపిల్లను ఎంత నీచంగా ఎంత అక్రమంగా చంపుతున్నావో ప్రతి కడుపు తీపికి నీకు ఈరోజు గుణపాఠం కాదురా, నీ ప్రాణాలు యమపురికి పంపడానికే ఈ అవతారాన్ని ఎత్తాన్రా. ఈసారి నిన్ను వదిలిపెట్టను, నీ ప్రాణాలు తీసే ఇక్కడి నుంచెల్లి ప్రతి అమ్మాయికి ఇక కనువిప్పు చేసేలా చేస్తాన్రా. జేడి, నేను ఎవరనుకుంటున్నావు? మినిస్టర్ కొడుకుని. అదే అడ్డు పెట్టుకొని ప్రతి అమ్మాయిని అనుభవిస్తూ వాళ్ళ తల్లిదండ్రుల దుఃఖాన్ని మిగులుస్తున్నావురా. నీలాంటి కలుపు మొక్కల్ని పీకి పడేస్తేనే అక్కడున్న పొలం అనేది 10 మందికి ఉపయోగపడుతుందిరా. నీలాంటి కలుపు మొక్కను తీయడానికే ఈ జేడి ఇంకో అవతారం ఎత్తిందిరా అని విధంగా అంటుండగా వదిలిపెట్టను జేడి అని మీద పడి వెంటనే మార్క్స్ తీస్తాడు. జేడిని చూసిన ఒక్కసారిగా విక్కీ షాక్ అయిపోతాడు. అక్కడ జేడే జగదాత్రి, ఇక కేదారే కేడే కేదార్ అని చెప్పేసి, ఏంటి మీరిద్దరా? అంటే జగదాత్రి కేదార్ వాళ్ళ ఇంట్లో? అవునరా మేమేరా అని చెప్పేసి విధంగా అంటుండగా విక్కీ ఒక్కసారి షాకింగ్లో ఉండిపోతాడు.
ఈ జగదాత్రి కేదారేరా నీలాంటి నీచ పురుగుల్ని ఏరి పారేస్తుంది అని చెప్పేసి జేడి అంటుంది. అవునరా, ఇప్పుడు చూసావు కదరా ఏ జేడి, మీరిద్దరు కలిసి నన్ను ఏదైనా చేస్తే మా అమ్మ వదలదు, మీ ప్రాణాలు వెంటనే తీసేస్తుంది. అవునారా, మీ అమ్మ మా ప్రాణాలు తీస్తుందా?
నీలాంటి నీచ పురుగుల్ని చంపడానికి కదరా మేము జేడీకేడి అవతారం ఎత్తింది. ఈ కలుపు మొక్కల్ని పీకి పడేస్తే ఇంకొక కలుపు మొక్క రావడానికి వీలు పడదురా. ఏ జేడీకేడి, నేను నా గురించి నువ్వు తక్కువ అంచనేస్తున్నావు. నా వెనకాల మీననున్నాడు, వాడికి కూడా ఇదే గతి పట్టబోతుందిరా. మీరు నన్ను ఏమాత్రం ఏదైనా చేశారనుకో మా అమ్మ మిమ్మల్ని వదిలిపెట్టదు, మీ ప్రాణాలు అరుక్షణం తీసేస్తుంది. అరే మీ అమ్మ ప్రాణాలు తీసేదాకా నిన్ను బ్రతకనిస్తే కదరా. చంపింది ఈ జేడీకేడి కాదు, దుండగులు. ఇప్పుడు నిన్ను చంపబోయేది మేమిద్దరం అనుకుంటున్నావా? కాదురా, వచ్చేది ఆ దుండగులు మాత్రమే. ఎందుకంటే మీ అమ్మ ఆడిన నాటకంలో ఇక ఎగ్జాంపుల్ నువ్వు మాత్రమే పాత్రధారుడివి. అంటే ఇప్పుడు మా చేతిలో చావవు, వచ్చే ఆ దుండగుల చేతిలో చచ్చిపోయినా మిగిలిపోతావు అంతే. పోలీస్ ఆఫీసర్ చేతిలో చావడం కాదు, దుండగుని చేతిలో చచ్చిపోయాడు విక్కీ బాబు అని హెడ్లైన్స్ తెల్లారి వస్తాయి. ఇదేరా ఇప్పుడు జరగబోయేది కేడి అని వెంటననేసరికి ఇక కాళ్లకు తాడు కట్టి చెట్టుకు యాలడదీసి సంధ్య చావుకు ప్రతి ఒక్క తన ఒంటి మీద ఉన్న ఒక్కొక్క బాధకు ఒక్కొక్క లాఠీతో ఇక తన ఇష్టం ఉన్నట్టు సంధ్యకిచ్చిన మాట ప్రకారం ఉరికంబం ఎక్కియకుండానే చెట్టుకు వేలాడదీసి రక్తపు మడుములలో విక్కీని దారుణంగా జేడి చంపుతుంది. ఇప్పుడు అర్థమైందారా ఆడదాని బాధంటే? నీ ఒంటి మీద ఇన్ని దెబ్బలు పడితేనే నీకు ఇంతలా అమ్మ అంటున్నావు. ఆడపిల్లరా, ఆడపిల్ల ఉసురు పోసుకొని తన జీవితం మీద దెబ్బ కొడుతున్నావే. నీకు నీ అమ్ముంది కదరా, అది ఒక ఆడదే కదరా. నీలాంటి నీచ పురుగులు భూమి మీద బ్రతకడానికి వీల్లేదురా అని ఇక చావు చూపిస్తుంది. విక్కీని చంపి ఉగ్ర రూపంలో అమ్మవారిలా కేడికి కనిపిస్తుంది. ఇక అక్కడి నుంచి చనిపోయిన తర్వాత జేడికేడి అనుకున్నట్టే బయటికి వస్తే వెంటనే సాధు సార్కి ఫోన్ చేసి చెప్తారు. ఇక ఇప్పుడు గేమ్ మనం మొదలు పెడతాం జేడి, మీరు వెంటనే అక్కడి నుంచి వెళ్ళండి అని వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తెల్లారి ఇక సాధు సార్ అనుకున్నట్టే మినిస్టర్కి కాల్ చేస్తారు. మేడం సారీ మేడం, ఇక మీ అబ్బాయి మా అబ్బాయికి ఏమైంది? ఏమైంది సాధు? మీ అబ్బాయి చనిపోయారు మేడం. ఏంటి? అవును మేడం, జేడీకేడీ వాళ్ళకు కూడా మీ అబ్బాయి గురించి తెలియలేదట. ఇక
మీ అబ్బాయి శవమే కనబడ్డాడట, ఇప్పుడే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆ ఫార్మాలిటీస్ అన్ని మేము పూర్తి చేస్తామని వెంటనే వీళ్ళ ఆట గేమ్ స్టార్ట్ చేస్తారు. ఇక ఒక్కసారిగా జేడీ కేడి రమ్య నన్ను కిరణ్ తీసుకొని వస్తారు. ఏంటి మేడం ఇక్కడ తీసుకొచ్చారు? ఒకటి చెప్పు రమ్య, ఇప్పుడు నువ్వు డ్యూటీలో లేకుండా ఒక ఆడపిల్లవైతే ఆ విక్కీ ఇంత దారుణంగా చేస్తే నువ్వు ఏం చేసేదానివి అని కేదార్ అడుగుతుండగా, అలాంటి వాడినా సార్, ఇక వాని ఒంటి మీద కత్తితో పొడిచి పొడిచి వాణ్ణి చిత్రహింసలు పెట్టి వాణ్ణి డైరెక్ట్గా చావునే చూపించేదాన్ని సార్. ఎందుకంటే ఇలాంటి వాడు భూమి మీద ఉండడానికి వీల్లేదు సార్. అలా వాడు నా కంటికి కనబడితే ఖచ్చితంగా కత్తితోని కస కస పొడిచి వాణ్ణి చంపేస్తాను సార్ అని విధంగా రమ్య తన మనసులో బాధను చెప్తూ ఉంటుంది. అందరూ చూస్తున్నలాగా వాని శవాన్ని వేలాడదీయాల ఉంది సార్. అయితే ఒక్కసారి చూడు రమ్య అనేసరికి నిజంగానే రమ్య అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఇక నిజంగానే విక్కి వేలాడుతూ ఈలోపు తాయారు అక్కడికి వస్తారు కదా, వెంటనే డాక్టర్ కూడా వస్తుంది. ఇక తాయారు విక్కీ బాబుని చూసి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు జేడి మనసులో అనుకుంటుంది, ప్రతి వాడికి ప్రతి అమ్మాయిని ఇలాంటి గతి పట్టిస్తే ఒక్కొక్క వాడికి ఇలాంటి గుణపాఠం కావాలి ఆడపిల్లలను టచ్ చేయాలంటే అని చెప్పేసి జేడి అనుకుంటూ మనసులో అంటూ.